ఇంత పరిపూర్ణుడు, రక్షకుడు, పాపాలను హరించిన వాడు, మనందరికీ జయేష్ఠుడైన యేసుని కులం కోసం వదిలిపెట్టడం ఏందండి దరిద్రం? మతం కోసం వదిలిపెట్టడం ఏందండి దరిద్రం? ఏమండి, క్షణికమైనటువంటి ఐహిక భోగాలు, కామవాంఛల కోసం వదిలిపెట్టడం ఏందండి దేవుణ్ణి దరిద్రం? ఆ? వివాహ సంబంధాల్లో అబ్బాయి కోసం అమ్మాయి వదిలిపెట్టడం ఏందండి దేవుణ్ణి దరిద్రం? అమ్మాయి అన్యురాలు, అమ్మాయిని చేసుకోవాలంటే నేను కూడా అన్యుణ్ణి అయిపోవాలని దేవుణ్ణి వదిలిపెట్టడం ఏందిరా దరిద్రుడా? ఇది ఎలాంటిదో తెలుసా? ఒక పూట కూటి కోసం జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్న ఏశావు లాంటి బతుకులు ఈ బతుకులన్నీ. ఈ బతుకులకి ఒక ఆడబిడ్డో లేకపోతే ఒక మగబిడ్డో లేకపోతే కులమో మతమో దక్కుతాయేమో కానీ దేవుడు దక్కడు, రక్షకుడు దక్కడు, రక్షణ దక్కదు, నిత్య జీవము దక్కదు. ఇంత పరిపూర్ణుడు, రక్షకుడు, పాపాలను హరించిన వాడు, మనందరికీ జయేష్ఠుడైన